ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాల నుంచి పదకొండుకు పడిపోయిన ycp బలంగా పుంజుకోవాలని చూస్తోంది. ఒకవైపు నేతలు జారిపోతున్నా, మరికొందరు నాయకులు సైలెంట్ గా ఉండిపోతున్నా, గోడకు కొట్టిన బంతిల్లా ప్రజల్లోకి వెళ్లన్నదే తాడేపల్లి ప్లాన్. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కొలీగ్ ఆశ అందిస్తారు. Asha.
Right, good afternoon Shivani. మనం చూస్తున్న ఏపీలో రాజకీయాలు ఎప్పుడు కూడా భిన్నంగానే ఉంటాయి. అసలు అధికార పార్టీ అనుకున్నంత స్థాయిలో నూట యాభై ఒకటి, గతంలో పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడే నూట యాభై ఒక్క స్థానాలు నూట డెబ్బై ఐదుకు సంబంధించి అదే భారీ విజయం అనుకున్నారు. సో ఆనాడు ఎప్పటి నుంచో ఉన్నటువంటి పార్టీ టీడీపీకి కేవలం ఇరవై మూడు స్థానాలు రావడం జరిగింది. సో దాన్ని మళ్ళీ ఎట్లా పుంజుకోవాలనే ప్లాన్లో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఆ మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి ఎలక్షన్స్ చూస్తే కనుక why not one seventy five అన్నటువంటి వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి. సో ఎందుకు, ఎక్కడ లోటుపాట్లు జరిగాయి, ఎక్కడ తేడా జరిగాయి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి గతంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని వారి వారి నియోజకవర్గాలు మార్చడం, లాస్ట్ మినిట్ లో తీసుకున్నటువంటి డెసిషన్స్, కేవలం సంక్షేమానికి మాత్రమే పెద్దపీట వేయడం, అభివృద్ధి కాస్త కుంటుపడుతోంది అనే అనుమానాలు ప్రజల్లోకి రావడం, వెనుక కార్యకర్తల్ని పట్టించుకోవడం లేదు, కనీసం కలవడానికి కూడా ఆస్కారం ఇవ్వడం లేదు అనేది, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైన తర్వాత ప్రతిపక్ష హోదా గురించి కొట్లాడడం మనం చూసాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా గద్దె దించాలి అనే ప్రయత్నం డే వన్ నుంచి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో ఎప్పుడైతే రాష్ట్రపతి పాలన విధించాలంటూ కూడా ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర సింబాలిక్ ధర్నా అంటూ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించిపోయి ఏంటి ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన కొద్ది రోజులకే, రెండు మూడు రోజులకే ఉన్నటువంటి శాంతి భద్రతలు ఈ విధంగా క్షీణించాయి, రాష్ట్రపతి పాలన రావాల్సిందే రాష్ట్రంలో అంటూ కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. తర్వాత వరదలు వచ్చాయి, ఫ్లడ్స్ మీద కూడా రాజకీయంగా రాజకీయ రంగు పులిమారు, ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ పార్టీని ఏ విధంగా బలంగా తీసుకువెళ్ళాలి? ఇప్పటికే మనం చూస్తున్నాం లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అటు కార్పొరేటర్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కావచ్చు కైవసం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు, మేయర్ పీఠాన్ని కావచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో పార్టీ కేడర్ చేజారిపోకుండా పార్టీ నేతలు ycp మీద, అధినేత మీద నమ్మకం పెట్టుకునే విధంగా కొన్ని ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఒకవేళ జమిలీ వస్తే గనక ఇంకొక త్రీ ఇయర్స్ లో కనుక ఎలక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ జమిలీ రాకపోతే సీఎం చంద్రబాబు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, జమిలీ వచ్చే ప్రసక్తే లేదు, వచ్చిన ఐదు సంవత్సరాలకే వస్తుంది అని. దానికి తోడు ఇప్పటి నుంచి పునాదులంటే బిల్డ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్, పార్టీని బలోపేతంగా మాట్లాడడం, కూటమి తీసుకున్నటువంటి ఏదైనా చిన్న డెసిషన్స్ ఉన్నా సరే ఆ తప్పుడు నిర్ణయాలు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, సూపర్ సిక్స్ అన్నారు, ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు? కేవలం సీఎం మాట్లాడమే చూస్తున్నాం, లేదంటే అరాకొరగా ఇద్దరు ముగ్గురు తప్పించి మాజీ మంత్రులు ఎవరు అంతగా మీడియా ముందుకు వచ్చి ప్రశ్నించడం కానీ అధికార పార్టీని ఇరుకును పెట్టే ప్రయత్నాలు కానీ మనకి జరగడం చాలా తక్కువగా చూస్తున్నాం. సో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇప్పటి నుంచే ఏ విధంగా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రభుత్వ వైఫల్యాలను ఏ విధంగా ఎంటగట్టాలనే ఉద్దేశంతోనే పిఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముప్పై మూడు మంది పిఏసీ మెంబర్స్ తో కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముప్పై మూడు మంది సభ్యుల ద్వారా ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతారని మనం మాట్లాడదాం. ఎస్, మనతో పాటు విజయవాడ ప్రతినిధి హరీష్ ఉన్నారు. అదే విధంగా దారా గోపి గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. ఎల్ఎం మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కార్యదర్శి. శరత్ చౌదరి గారు ఉన్నారు, టీడీపీ అధికార ప్రతినిధి. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ కూడా. ఫస్ట్ గా హరీష్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మిగిలిన ప్యానల్ మెంబర్స్ దగ్గరికి వెళ్దాం. Good afternoon Harish. ముప్పై మూడు మంది పిఎస్సి మెంబర్స్, దాంట్లో కొంతమంది ఒకరిద్దరు ఇద్దరికి మాత్రమే మహిళలకు ఛాన్స్ ఇచ్చారు. ఇంకా చాలా మంది పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు. సో ఈ ముప్పై మూడు మంది కమిటీ సభ్యుల ద్వారా ఏ విధంగా పార్టీ పుంజుకునే అవకాశం ఉందనుకోవచ్చు, ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఎంతవరకు ఉందనుకోవచ్చు?
హలో.
మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు పిఎస్సికి సంబంధించినటువంటి సభ్యులకి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా పదకొండు మంది శాసనసభ్యులతో మాత్రమే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ముప్పై మూడు మంది పిఎస్సికి సంబంధించినటువంటి సభ్యులను ఎంపిక చేయటం, అందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకత్వానికి చోటు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇప్పుడు రాబోయేటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు లీడ్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అంటే ఇప్పటి వరకు కూడా చాలా మంది పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకత్వం అంతా కూడా బయటకు వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ అంశాలని ఎలా టేకప్ చేస్తుంది, ఈ సిచ్యువేషన్స్ ని ఎలా హ్యాండిల్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన పిఎస్సికి సంబంధించినటువంటి టీమ్ ని jagan ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో పొలిటికల్ రియాక్షన్ కి సంబంధించినటువంటి అంశాలు, రాబోయేటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ ని ఎలా హ్యాండిల్ చేస్తామనేది కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి పార్టీలు ఎలా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను ఎలా హ్యాండిల్ చేస్తారు, ఈ ముప్పై మూడు మందికి సంబంధించినటువంటి పిఎస్సికి సంబంధించినటువంటి టీం ఎంతవరకు రియాక్ట్ ఇస్తుంది, ఎంతవరకు రిజల్ట్ ఇస్తుంది, ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్నది కూడా ఇప్పుడు మనం రాజీ రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Okay,
ఎందుకంటే కీలకమైనటువంటి నాయకత్వం అంతా కూడా పక్కదారి పడుతున్నటువంటి నేపథ్యంలో, ఇతర రాజకీయ పార్టీలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకత్వం ఎంతవరకు నిలబడుతుంది, ముందు ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
right
ఆశ.
రైట్ హరీష్, ఒక నిమిషం. చూసాం కదా, సో పార్టీ బలోపేతం కోసం వైఎస్ఆర్సీపీ అధినేత తీసుకున్నటువంటి స్టాండ్ అనమాట ఈ ముప్పై మూడు మంది కమిటీ మెంబర్స్ అనేది. ఎస్ గోపి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గోపి గారు, ఈ స్టాండ్ ఏ విధంగా చూడొచ్చు? గతంలో కూడా మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, చర్చించాం కూడా అనేక డిబేట్స్ లో. అధినేత తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ని ఒక నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గానికి మార్చడం, దానివల్ల ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది మనం ఎలక్షన్ రిజల్ట్ లోనే చూస్తున్నాం. సో ఇప్పుడు ముప్పై మూడు మంది కమిటీ మెంబర్స్ ని ఏర్పాటు చేశారు పిఎస్సి ద్వారా. ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఇది పార్టీ బలోపేతానికి ఎంతవరకు ప్లస్ అవుతుంది అనుకోవచ్చు?
పార్టీలో నుంచి బయటికి వెళ్ళిపోతున్న నాయకులు ఉన్నారండి, ఉన్నారు కానీ బట్ పార్టీని బలహీన పడాల్సిన అవసరం లేదు, బలహీన పడే పరిస్థితి అయితే లేదు. jagan చాలా అగ్రెసివ్ గానే ఉన్నారు రాజకీయాల్లో. ఓడిపోయి పదకొండు మంది సభ్యులతోనే అసెంబ్లీకి వెళ్ళకపోయినా కూడా బయట మాత్రం మనం చూస్తున్నాం కదా, బయట తిరుగుతున్నప్పుడు జనాల్లో తిరుగుతున్నప్పుడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, చాలా బా చాలా పట్టుదలతో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ నాలుగేళ్లు ఖచ్చితంగా గట్టిగానే పనిచేస్తారని అని అనిపిస్తుంది ఆ కమిటీని చూసినప్పుడు. పిఎస్సి పిఎస్సిలో సరే మహిళలకి ఇద్దరికి ఇచ్చారనుకోండి, బట్ బట్ ఏంటంటే ఎక్కువ మాస్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళకి అవకాశాలు కల్పించినట్టున్నారు. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళ ద్వారా పార్టీని ప్రజల్లో నిరంతరం ప్రజల్లో నిలపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా అదే పని చేస్తుంది, ప్రజల్లో ఉండాలని కోరుకుంటుంది, ప్రజల్లో ఉండడం కోసమే పనిచేస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా తన రాజకీయ పార్టీని ఖచ్చితంగా ఈ నాలుగున్నర ఏళ్ళు ప్రజల్లో ఉంచడం కోసం ఈ కొత్త కమిటీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అలాగే ఆయనకు వచ్చే సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. ఆ ఆయన జనంలోకి ఇప్పటికీ ఇప్పటికీ ఈ పది నెలల్లోనే ఐదారు సార్లు ఆయన జనాల్లోకి వెళ్ళారు వివిధ కారణాలతో. సో అది చూ ఆ కారణాలు కూడా చూస్తూ ఉంటే ఆ జన సమూహం అక్కడ ఆయనతో పాటు వచ్చిన జనసమూహం చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పడ్డ నలభై శాతం ఓట్లు ఆయనకి చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయాయి. అవి ఎక్కడికి పోలేదు, నాయకులే పోయారు తప్ప ఓటు అయితే ప్రజలైతే జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళడం లేదు అనేది దీన్ని బట్టి.
అధినేత వెళ్తున్నారు ఓకే, మరి మిగిలిన మెంబర్స్ దీంట్లో ఉన్నటువంటి ముప్పై మూడు మంది మెంబర్స్ ను మనం చూసుకుంటే ఎంతవరకు ప్రజలు ఉన్నారనుకోవచ్చు గోపి గారు?
అంటే వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారండి ఖచ్చితంగా. ఈ నాలుగు ఈ నాలుగున్నర ఏళ్ళు jagan వాళ్ళని జనం మధ్య ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి దిశానిర్దేశం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా జనంలో ఉండండి, జనంతో ఉండండి అనే చెప్తున్నారు. నాయకులకి తక్కువ మీటింగులు పెడుతున్నారు ఆయన, నాయకులను పూర్తిగా జనంలోకి వెళ్ళమనే చెప్తున్నారు. కాబట్టి చూడాలి మనం ఎట్లా ఈ ఇది ఎట్లాంటి రాజకీయంగా ఎలాంటి మేలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేది మనం రాబోయే రోజుల్లో ఒక్కసారి ఈ ముప్పై మూడు మంది పని చేయడం మొదలుపెట్టిన తర్వాత మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికిప్పుడుగా వాళ్ళు ఏమి ఇప్పటికైతే ఎలక్షన్ అయిన తర్వాత ఈ పది నెలలు
గడప గడపకు మన ఎమ్మెల్యే అన్నప్పుడే, ప్రతి గడపకు మీరు వెళ్ళాల్సిందే అన్నప్పుడే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆ రోజు బలం నూట యాభై ఒకటి.
ఆ నూట యాభై ఒక్క మంది గడప గడపకు వెళ్ళారు.
అవును
కొన్నిసార్లు ఆ ఇవన్నీ చూసాం, సమీక్షలు పెట్టడము, పెట్టినప్పుడు వార్న్ చేయడము, మీకు గనక సీట్ ఇవ్వకపోతే మళ్ళీ నన్ను ఏదనుకున్నా సరే లాభం లేదని.
ప్రెస్ అవును
అప్పుడు బలం నూట యాభై ఒకటి ఉన్నప్పుడే గడప గడపకు పంపించారు. కానీ రిజల్ట్ మనం చూసాం, ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ అంటున్నారు, కానీ వచ్చినటువంటి స్థానాలు పదకొండు స్థానాలే.
సీట్
సో దీని ద్వారా బలం పుంజుకునే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఓకే, ఒక్క నిమిషం గోపి గారు.
బలం.
మోహన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి. మీకు ఛానల్ పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు.
ఎస్ మోహన్ రెడ్డి గారు, ఏంటి ముప్పై మూడు మంది పిఎస్సి మెంబర్స్ ద్వారా పార్టీ బలోపేతం ఎంతవరకు సాధ్యమవుతుంది? ఈ గడిచిన పది నెలల కాలంలోనే, అంటే మీరు ఓటమి పాలైన కూటమి అధికారంలోకి వచ్చినటువంటి పది నెలల కాలంలోనే చాలా తక్కువ మంది బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఇప్పుడు ఎంతవరకు ముందుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి? ఏ విధంగా పార్టీ బలోపేతం అవుతుంది అనుకుంటున్నారు? ఏ ఏ అంశాలు ప్రధానంగా ప్రజలకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
పార్టీ నూటికి నూరు శాతం బలోపేతం అవుతుందండి. బలోపేతం అయ్యే ఉంది, బలోపేతం కావడం కాదు. వీళ్ళు పది నెలల్లోనే పూర్తి స్థాయిలో విఫలం చెందినారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి కావాలనే విధంగా జనం స్పందిస్తున్నారు. ఆ విధంగా స్పందించే విధంగా కూడా మా పార్టీ ముందుకు వెళ్తుంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బందులు వాళ్ళు సృష్టించినా ఆ ఇబ్బందుల కోసం మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం స్పందించి ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళకు న్యాయం చేసే విధంగా, వాళ్ళకు ఓదార్చే విధంగా చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పార్టీ ఎప్పుడు ముందే ఉంది. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా, ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మనం మేము బాగా ఉన్నాం. కాకపోతే ఏమంటే వీళ్ళు గ్లోబల్ ప్రచారం చేసుకొని, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకొని రకరకాల జిమ్మిక్కులతో వాళ్ళు అధికారంలోకి వచ్చినారు తప్ప
సిద్ధం సభలు చూసారు కదా మోహన్ రెడ్డి గారు, సిద్ధం సభలకి అసలు ఎక్కడా లేనటువంటి జనాదరణ మనం చూస్తున్నాం.
అదే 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 అదే
ఎక్కడైనా ప్రజలందరూ అక్కడికే చేరున్నారు, ఎక్కడికి రానటువంటి ప్రజలంతా అక్కడికే వచ్చున్నారు, భారీ స్థాయిలో సభలు పెట్టున్నారు.
మాకు పబ్లిక్ లో ఒక్కటి మీరు మీరు నేను అందరం చూడంగానే ఆ రైతులకు సంబంధించినటువంటి ఒక ఇష్యూని తీసుకొని వచ్చి దాని కేంద్ర ప్రభుత్వం జీవో ఇస్తే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి దానికి ముందుకు రావాలనే ఉద్దేశంలో భాగంగా పనిచేస్తే దాన్ని తీసుకుపోయి కేవలం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారే దీన్ని అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ అన్యాయం చేస్తున్నారు అనే విధంగా దాన్ని విపరీతమైన ప్రచారం చేయడమే కాకుండా అక్కడికి స్పందన రాకపోతే లాస్ట్ కు ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసినటువంటి విధానం మనం చూసినప్పుడు ఏమో రాష్ట్రంలో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అనే విధంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దుష్ప్రచారం చేయడము ఒక ఎత్తు అయితే, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ పెట్టుకొని పనిచేయడమే ఇంకొక ఎత్తు అయితే, ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి వీళ్ళు మళ్ళీ మాకు ముగ్గురు కలిసినారు కదా, ఏదైనా మేలు జరుగుతాయేమనే ఉద్దేశంలో భాగంగా ఇంకొక టైప్ అయితే రకరకాల కారణాలతో వాళ్ళు అధికారంలోకి వచ్చినారు తప్ప మా పార్టీ అప్పుడే వీక్ అయ్యి మేము ఓడిపోలే, మా పార్టీ బాగాలేక ఓడిపోలేదు.
ఇప్పటికే మీరు చెప్పిన పాయింట్స్ అన్ని కూడా ఇంక్లూడ్ అయ్యే ఉన్నాయి.
అప్పుడు ఉంది కాబట్టి నా వాళ్ళు
ఇప్పటికే మూడు పార్టీలు సేమ్ అధికారంలోనే ఉన్నారు, చెప్పిన మాట ప్రకారం మూడు పార్టీలు మీరు చెప్తున్నవన్నీ చేస్తున్నారు. మరి ఎట్లా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది కరెక్ట్. అది మూడు పార్టీలు కలిసి ఉన్నా రేపు మళ్ళీ మూడు పార్టీలు కలిసేదానికి అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు పోతారో లేదో మాకు తెలియదు, కానీ మళ్ళీ కలిసి పనిచేసేదానికి అవకాశం ఉంది. కానీ ప్రజలు గమనిస్తూ ఉంటారు, అప్పుడు చేసినటువంటి వాగ్దానాలు ఏంటి, పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేరినాయి, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ లో ఉన్నారా లేదా, ఈ రోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ లో ఉన్నారు కదా, ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది ఒకవేళ అప్పుడు జరిగినా కూడా అంత లోపల వీళ్ళు ఏ విధమైనటువంటి ఆ ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారు, వీళ్ళకు ఉన్నటువంటి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా నెరవేరుస్తారు, రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేరుస్తారు, ఇప్పటికి సంవత్సరం దాటిపోతున్నా కూడా ఏ ఒక్కరు స్పందించే
మోహన్ రెడ్డి గారు ఒకటి ఓకే, వచ్చినటువంటి పది నెలల కాలంలో ఏ ఏ అంశాల మీద కూటమి సర్కార్ ఫోకస్ పెట్టాలని చెప్పి అనుకున్నారు? యాజ్ ఎ ప్రతిపక్ష నేతగా, యాజ్ ఏపీ పీపుల్ గా ఏం కోరుకుంటున్నారు? అంటే ఏ ఏ అంశాలు డిమాండ్ చేయాలనుకుంటున్నారు? ఈ ముప్పై మూడు మంది పిఎస్సి మెంబర్స్ వాళ్ళ టార్గెట్ ఏంటి? వాళ్ళకు ఉన్నటువంటి దిశానిర్దేశం, వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటి?
ముప్పై మూడు మంది పిఎస్సి మెంబర్స్ తోనే పార్టీ జరుగుతుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీ నడుస్తుంది. అందులో భాగంగా ముప్పై మూడు మంది కూడా సపోర్ట్ గా ఉండి పనిచేస్తారు. ఈ సపోర్ట్ తో మనకు మరింత బలోపేతం అవుతుంది. మేము డిమాండ్ చేయడం కాదండి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని నేను కోరుతున్నాం. వాళ్ళు అదనంగా కొత్త కార్యక్రమాలు చేయమని మేము చెప్పడం లేదు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్పడానికి మేము ఎన్నిసార్లు స్పందించిన వాళ్ళు స్పందించే పరిస్థితి లేదు. ఇప్పుడు సంవత్సరం దాటిపోతున్నా కూడా ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు మెగా డిఎస్సి అని చెప్పి
సంవత్సరం దాటిపోతుందంటారా అధికారంలోకి వచ్చి కూటమి సర్కార్?
అదే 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 ఇంకా జూన్ ఇప్పుడు ఈ నెల అయితే అయిపోతుంది, రేపు నెల రిజల్ట్ మా జూన్ లో ప్రవాసం అంతే కదా.
ఎంత కళ్ళు మూసుకున్నా నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారు.
సంవత్సరం నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన సందర్భాల్లో ఇప్పటికీ మీటింగ్లు పెట్టి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారనే విధంగా ప్రచారం చేసుకోవడానికి మాత్రం ఉపయోగిస్తున్నారు. అదే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ దౌర్జన్యాలు అయితే కేవలం ప్రతిపక్షాన్ని మాత్రమే టార్గెట్ పెట్టుకొని పోతే ప్రతిపక్షాలు ఏదైనా నోరెత్తి మాట్లాడితే వాళ్ళు నోరు ఎత్తకుండా చేయాలనే ఉద్దేశంలో భాగంగా అనేక చోట్ల దాడులు చేయడం కానీ, కేసులు కానీ, మర్డర్లు చేయడం కానీ పూర్తి స్థాయిలో కక్ష సాధింపుకే వీళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఓకే, సో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు కాబట్టి పార్టీ నాయకులు ఎటు వెళ్లకుండా ప్రజలకి మేము ఉన్నామన్న ధైర్యంతో ముందుకెళ్తాం అంటున్నారు, అంతే కదా? ఎస్, ఒక్క నిమిషం.
అదే కక్ష సాధింపు చర్యలకు వీళ్ళు పాల్పడుతున్నారు కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఇప్పుడు మేమేదో చేసినాము, విధ్వంసం చేసినాము, మేము దాడులు దౌర్జన్యాలు చేసినాము, దాడులు చేసినామని అనేక రకాలుగా ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు అంత నాలుగింత కళ్ళ కనపడేట్టుగా వీళ్ళు చేస్తున్నటువంటి దాడులు కానీ, దౌర్జన్యాలు కానీ, అక్రమ కేసులు కానీ, మర్డర్లు కానీ, ఇదే కాక మా మీద జరిగేది పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది మీద అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసే కార్యక్రమమే కాకుండా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత
ఓకే, ఇవన్నిటి మీద ఫోకస్ పెట్టి ప్రజల్లోకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తీసుకెళ్లి పార్టీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాము, సక్సెస్ అవుతాం అంటున్నారు. ఒక నిమిషం మోహన్ రెడ్డి గారు. శరత్ చౌదరి గారు నమస్తే అండి.
పార్టీ బలోపేతం అయ్యే ఉంది. Forty percent vote forty percent ఓట్లు వాళ్ళకి వచ్చింది కదండి.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
వాళ్ళకి వచ్చింది ఎంత? ముగ్గురు కలిస్తే యాభై మూడు పర్సెంట్.
ఎస్ రఫీ గారు ఉన్నారు. సారీ ఎస్ రఫీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రఫీ గారు, ఏంటి ముప్పై మూడు మంది పిఎస్సి మెంబర్స్ వరకు ఒక ఎత్తు అయితే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏదో మీరు చెప్తారనుకోండి, మూడు సిలిండర్లు ఇవి మేము చేస్తున్నాము, అమ్మఒడి వచ్చే విద్యా సంస్థ నుంచి అందిస్తాము, ఇవన్నీ చెప్తున్నప్పటికీ ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో ఏమీ లేదు అనేది వస్తున్నటువంటి మాట. పార్టీ బలోపేతం ఇప్పటికే అయి ఉంది, ఇంకా ప్రజల్లోకి వెళ్తాం, మా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనేది ఆ విధంగానే ఉంది కాబట్టి మేము ఇంకా పుంజుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చే జమిలీ ఎలక్షన్స్ అయినా లేదంటే ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎలక్షన్స్ అయినా మేమే అధికారం చేజిక్కించుకుంటాం అంటున్నారు.
నమస్తే అండి మీకు అందరికీ. మాకు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండటమే ప్లస్ పాయింట్ అండి. అతను మళ్ళీ అధికారంలోకి వస్తాడనేటువంటి భయం ఆంధ్రప్రదేశ్లో దాదాపు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ప్రజలకి భయం ఉంది. అతను ఎంత మాట్లాడితే అంత ప్లస్ అవుతుంది. అతను ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళు బట్టలు ఊడదీస్తాను, వాళ్ళు కొడతాను, సప్త సముద్రాలు ఉన్నా దాటి ఉన్నా సరే తీసుకొచ్చి వాళ్ళని నడి బజారు నుంచో పెడతానని ఆ ఫ్రాక్షనిస్టు మనస్తత్వంతో మాట్లాడుతున్నాడు చూసారా, అదే మాకు ప్లస్ పాయింట్.
గతంలో సభల్లో ఈనాటి సీఎం కూడా ఆ కామెంట్స్ చేస్తున్నారు రఫీ గారు, మర్చిపోతే ఎట్లా?
అలాగేమి బట్టలు ఊడదీసి బట్ట బట్టలు ఊడదీసి కొడతామని
బట్టలు ఊడదీసి అని ఒక కామెంట్ మినహాయించి పోలీసులు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఎక్కడున్నా సరే మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి క్లియర్ గా చెప్పారు కదా
బట్టలు ఇప్పుతామన్నారు, బట్టలు ఇప్పుతామన్నారు.
యాక్షన్ తీసుకుంటున్నాంగా,
సభా సమావేశాల్లో, బహిరంగ సభల్లో.
యాక్షన్ తీసుకుంటున్నాంగా. ఎవరైతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా తీసుకుంటామని చెప్పాం. చర్యలు తీసుకున్నాం తీసుకున్నాం, వాళ్ళు సస్పెండ్ చేసాం. చెప్పిందే చేశాం. మేమేమి బట్టలు ఉడదీసి కొడతాము, ఉద్యోగాలు తీసేస్తాము, సప్త సముద్రాలు దాటున్నా సరే తీసుకొచ్చి ఇక్కడ శిక్షిస్తామని మా నాయకుడు ఎప్పుడు మేమెవరు
ఓకే, అవన్నీ ఓకే, తో పొలిటికల్ కామెంట్స్ ఇవన్నీ చూస్తూనే ఉంటాం. కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే గనక ప్రజలను నిలదీస్తామంటున్నారు.
అదే జగన్ అదే చెప్తున్నా, వాళ్ళలాగా నన్ను మాట్లాడినామండి. ప్రతి మాటకి మీరు అడ్డు తగిలితే నేను ఎట్లా మాట్లాడతారు?
చెప్పండి, వాళ్ళకి అడ్డు తగిలాము, మీ ఒక్కరికేనే కాదు, ఏ పార్టీ అయితే ఏముంటుంది, సమాధానం వస్తూ ఉంటే క్వశ్చన్ వస్తూ ఉంటుంది.
వాళ్ళు మాట్లాడిన తర్వాత అడ్డు తగిలారు. మే మేము కోటి మందికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాము, అది వాళ్ళకి కనిపించదు. కళ్ళు కళ్ళు లేని కబోదులు వాళ్ళు, వాళ్ళకి కనిపించదు. కోటి మంది గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. రేపు మే ఇవాళ పదిహేను ఇవాళ పద్నాలుగో తారీఖు మే నెల వచ్చిందంటే మేము తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాము. మే నెలలోనే అన్నదాత సుఖీభవ రైతులకు ఇరవై వేలు ఇవ్వబోతా ఉన్నాం. ఎలక్ట్రిక్ బస్సులు ఏడు వందల బస్సులు కేంద్రం నుంచి వస్తున్నాయి, మేము రెండు వేల బస్సులు కొనబోతా ఉన్నాం. ఆ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు కొన్న తర్వాత మహిళలకి ఉచిత ప్రయాణం ఇస్తాం. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాం. రోడ్లు వేసాం, ఫ్యాక్టరీలు వస్తున్నాయి, కంపెనీలు వస్తూ ఉన్నాయి, రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, విమానాశ్రయాల నిర్మాణం జరుగుతుంది, పోలవరం నిర్మాణం జరుగుతుంది, గోదావరి బనకచర్ల పోలవరం బనకచర్ల ఎనభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుకి అంచనాలు రెడీ చేస్తూ ఉన్నాం. కేంద్రం నలభై వేల కోట్లు ఇస్తారంటే రేపు ప్రధానమంత్రి గారు మళ్ళీ వస్తూ ఉన్నారు ఈ రాష్ట్రానికి. అదే ఈయన రద్దు చేసిన తొంభై మూడు కేంద్ర ప్రభుత్వ పథకాల్లో ఇప్పుడు ఎన ఎనభై పథకాలని రీస్టోర్ చేశాం. మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి అవన్నీ తీసుకొస్తున్నాం. జలజీవన మిషన్ ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం. అడవి తల్లి బిడ్డలకి వెయ్యి కోట్ల రూపాయలతో డోలీ మూతలు లేకుండా రోడ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. ఇరవై వేల కిలోమీటర్లు రోడ్లు గుంతలు లేకుండా చేస్తాం.
ఓకే, చాలా పొడుగుంది మీ లిస్ట్. ఒక నిమిషం వెయిట్ చేస్తే నేను క్వశ్చన్ చేస్తా విత్ your permission.
ఇప్పుడు ఇవాళ పదో నెల రాలా, పదో నెల రాలా, చెప్పేదేనండి, పదో నెల రాలా, అప్పుడే సంవత్సరం అయిపోయింది మాట్లాడుతూ ఉన్నాడు.
రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా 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 ప్లీజ్.
మీరు ఆయనకి ఒత్తాసు పలుకుతా ఉన్నారు.
పదకొండు సీట్లు అనేది మాత్రం చూస్తున్నా తప్ప నలభై శాతం ఓటు బ్యాంక్ అనేది ఎందుకు పరిగణలో తీసుకోవట్లేదు?
ఇంకా
ఒకవేళ మీరు కానీ ఏదైనా నెగిటివ్ డెసిషన్ తీసుకుంటే, ప్రజా వ్యతిరేక నిర్ణయం ఏది తీసుకున్నప్పటికీ కూడా ఆ ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ పెరగదని గ్యారంటీ ఏంటి?
మేమే మేమేమి నెగిటివ్ డిసిషన్ మేమేమి నెగిటివ్ డిసిషన్ తీసుకోము, అన్ని అసెంబ్లీలో చర్చించి తీసుకుంటాం. ఇప్పుడు అతనికి నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ లేదు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తే అతనికి పదిహేను ఇరవై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంటుంది. ఇవాళ ఆయన ముప్పై మూడు మందితో కమిటీ వేశాడు కదా, అందులో చాలా మంది మా కూటమిలో అవకాశం ఇస్తే వస్తానికి రెడీగా ఉన్నారు, లేక అక్కడ ఉన్నారు. మేము గేట్లు తెరిస్తే ఆ ముప్పై మూడు మందిలో పదిహేను మంది రెడీగా ఉన్నారు రావటానికి. మేము తీసుకోకపోవటం వల్లనే నాయకులు అక్కడ మిగిలి ఉన్నారు. మేము గేటు తెరిచిన రోజున అదంతా ఖాళీ అయిపోద్ది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇరవై పర్సెంట్ కూడా ఓట్లు రావు.
ఎప్పుడు తెరుస్తారు?
మన రెండు తెరుస్తాం, సమయం వచ్చినప్పుడు
ఏమన్నా
మర్నాడు తెస్తారు,
తెరుస్తాం.
ఆలోచన ఉందా? మీ పార్టీలోనే మీకున్నటువంటి కొట్లాటలు సరిపోతున్నాయి.
ఉంది, ఆలోచన ఉంది,
ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి క్యాబినెట్స్ ఇవ్వాలి, మూడు పార్టీలు కలిసి ఎవరెవరు ఉన్నారు ఏంటనేది బహిర్గతంగానే వస్తున్నటువంటి విమర్శలు.
చేస్తామండి. ఆ చేసే సామ్రాజ్యం ఉంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇరవై పర్సెంట్ కూడా రావు అతనికి. చాలా మంది పోటీ చేయడానికి ముందుకు రారు. ఇవాళ మూడు
మన చేసినారు కదా, ట్రై చేసినారు కదా.
మూడు పిలుపులు ఇచ్చాడు, మూడు రకాల పిలుపులు ఇచ్చాడు మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఆయన ఉన్నప్పుడే ఫీజు రియంబర్స్ ఎక్కొట్టాడు, ఆయనే పిలిపిచ్చాడు, ఎవరు రాలా. కూలీ జనాన్ని తీసుకొచ్చి నుంచోబెట్టారు, విద్యార్థులు లేరు. రైతులకి నలభై ఎనిమిది గంటల్లో మేము ధాన్యానికి డబ్బులు వేసాం. ఆయన ఆరు నెలలకు కూడా ఇలా రైతు రైతు పోరు అన్నాడు, ఒక రైతు రాలా. మళ్ళీ ఆ ycp కార్యకర్తలనే ఒక అరగంట నుంచోబెట్టి తీసుకుని వెళ్ళారు. కొన్ని జిల్లాల్లో అది కూడా లేదు. అతను పిలిస్తే ఎవరు వచ్చేవాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత ఈ పరిపాలన ఉండకూడదని రాత్రి రెండు మూడింటి దాకా నుంచొని క్యూలో వేసిన జనం ముప్పై సంవత్సరాలు కూడా మర్చిపోరు. అతన్ని మళ్ళీ ముఖ్యమంత్రి
వాళ్ళు వీడియోని
ఒకవేళ జమిలీ
చేయటం అనేది
మార్చుకోరని
ఎలక్షన్స్ వస్తే
ప్రజ
దాని రఫీ గారు
పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు రఫీ గారు?
అత ఇప్పుడు మొన్న సీతారామన్ గారు
ఇక్కడ రెండు పాయింట్స్ చెప్పారు గోపి గారు కావచ్చు, మోహన్ గారు కావచ్చు, చెప్పిన పాయింట్స్ ఏంటంటే ఇప్పటికీ ప్రజాదరణ ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఏ విధంగా వస్తున్నారో చూస్తున్నాము.
సరేనండి, ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికైనా మొన్న మొన్న హెలికాప్టర్ చుట్టూ చేర్పించారు, ఆయన మనిషికి ఐదు వందలు పెట్టి తీసుకొచ్చి మన విజయవాడ జైలు జైలు దగ్గర కూడా guntur, విజయవాడ, గుడివాడ అన్ని చోట్ల నుండి ట్రక్కుల్లో జనాన్ని ఐదు వందలు ఐదు వందలు వచ్చి తీసుకొచ్చారు. అది ప్రజాదరణ అంటారా? ప్రజాదరణ ఉంటే మొన్న రెండు రెండు ఎమ్మెల్సీలు మొన్న మొన్న రెండు మొన్న రెండు ఎమ్మెల్సీలు పోటీ చేసి అభ్యర్థులు పెట్టి విత్డ్రా చేసుకున్నాడు.
టెంట్ వేసుకొని మీటింగ్లు పెట్టినారా మీకు ప్రజాదరణ ఉంది.
రెండు ఎమ్మెల్సీలు నాలుగు జిల్లాల్లో జరిగినాయి కదా, పోటీ చేసి ప్రజాదరణ ఉందని రుజువు చేసుకోవాల్సింది. పోటీ నుండే పారిపోయాడు ఆయన. కాబట్టి ఇవాళ ఆయనతో జనం లేరు. ఆ రోజు ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ రకమైనటువంటి యంత్రాంగం అంతా కదిపాడు కాబట్టి ఆ మాత్రం ఓట్లు వచ్చినాయి. ఇవాళ ఎవరు జెండా కట్టేవాడు లేడు, ఇవాళ ఎవరు అతను పిలిస్తే పలికేవాడు లేడు. అసలు అతని ఇంటికి పార్టీ ఆఫీస్కి వెళ్ళాలంటేనే ఎవరికి పరిమితి లేదు. అతను ఉన్నప్పుడే ఉంటాడు, లేకపోతే యలహంక ప్యాలెస్ కి బెంగళూరు వెళ్ళిపోతాడు. పార్టీ ఫంక్షనింగే లేదు, మెంబర్షిప్పే లేదు, ఏమీ లేదు ఆ పార్టీకి. ఆయన ఏదో కలలు కంటా ఉన్నాడు. ఎన్నిసార్లైనా అబద్ధాలు చెప్పి అభూత కల్పనలు చేసి రావచ్చునని చెప్పి ఆయన అనుకుంటా ఉన్నాడు. మేము చేసే పనులు ఈ పది నెలల్లో, ఈ తొమ్మిది నెలల్లో చేసి చెప్పాలంటే టైం సరిపోదని మీరే చెప్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఈ పనులన్నీ చూసిన
చేయనివి
సంవత్సరానికి ఐదు రోజులు
తర్వాత
కూడా చెప్పినా అంతే
ప్రతిపక్షంలో
పార్టీ ఏదో
ఉంటుందిలేండి,
ఉన్నప్పుడు
ఈ ఈ పనులన్నీ
చేసినవే కాదు చేస్తానని చెప్పి చేయనివి కూడా అంతే లిస్ట్ ఉంటుంది.
అవన్నీ నాలుగు నెలలు అన్ని కంప్లీట్, ఇవన్నీ నాలుగు నెలల్లో ఈ నాలుగు నెలల్లో అన్ని
అంత కాదు, అంత నాలుగింతలు ఉందమ్మా, అంత నాలుగింతలు ఉంది. రఫీ గారు ఏదో మాట్లాడుతున్నారు కానీ రఫీ గారికి అవకాశం ఇచ్చినారు మీరు, బాగా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఆయనకు అవకాశం ఇచ్చినారని ఇంకా గంట సేపు అయినా చెప్పిందే చెప్తారు తప్ప వాళ్ళు చెప్పాల్సిన ఒకటి చెప్పరు.
మాట్లాడతా. ఈ నా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ నాలుగున్నర సంవత్సరాలు అన్ని అన్ని చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్తాం మేము.
వాళ్ళు చేసినట్టు ఏం చేసినారో ఒకటి చెప్పమని చెప్పండి. ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, సెంట్రల్ లో ఇస్తామన్నారు, మేము శంకుస్థాపన చేసినాం, మా దగ్గర భూమి చేసినాం, మేము మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని కలర్లు కొట్టి మేము ఓపెనింగ్ చేసుకుంటున్నాం.
అన్ని చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్తాం.
ఈ తప్ప వీళ్ళ దగ్గర కొత్త ఒక్కట్లేదు.
అది కాదు,
రోడ్లకేదో ఆడింత ఆడింత కాంగ్రెస్ కార్యకర్తలకు జోబులు నింపుకున్నారు తప్ప రాష్ట్రంలో వీళ్ళు చేసినటువంటి ఎక్కడా లేవు.
మీ ఒక్కొక్కటి మీ అవినీతి అంతా కూడా రోజుకు
వీళ్ళు చేసేది కేవలం
ఓకే, మీ మీ
ఒకటి రోజుకు
ప్రజల దోపిడీ చేసుకోవడానికి
పార్టీల్లో
ప్లానింగ్ వస్తా ఉంటే
అవకాశంగా వాడుకుంటున్నారు
కొట్టుకుంటుంటే వాస్తవాలు బయటకు
ఒక్కొక్కటి ఢిల్లీ బోర్డు,
తప్ప
వస్తుంటాయి, ప్రజలకి ఏమేం చేశారు,
ఒకడికి
వీళ్ళకు ప్రజలకు మేలు చేసే
ఎంతవరకు చేశారు,
పార్టీలకు వెళ్తాం, ఒకడు విదేశాలకు
అవకాశం లేనటువంటి మేము చెయ్యి
ప్రజాధనం ఎంతవరకు వృధా అయిందని.
పారిపోవటం, ఇవన్నీ
కూడా వీళ్ళు చేయరు కాబట్టి
సో చూద్దామండి.
కోర్టులను బెయిల్
జగన్మోహన్ Reddy గారు
Thank you thank you so much Gopi
తెచ్చుకుంటా ఉన్నారు.
ఇంత మాట.
గారు, మోహన్ రెడ్డి గారు, రఫీ గారు. మొత్తం ముప్పై మూడు మంది పిఎస్సి కమిటీ సభ్యుల నియామకం అయితే జరిగింది, ఎన్నిక చేయడం జరిగింది ముప్పై మూడు మందిని. అనేక సామాజిక వర్గాలు ఒక్కొక్క నియోజకవర్గంలో కొంతమంది పేర్లను అయితే నియమించడం జరిగింది. మరి దీని ద్వారా పార్టీ బలోపేతం ఎంతవరకు అవుతుంది, ఈ పిఎస్ మెంబర్స్ ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళి పార్టీ బలోపేతానికి కృషి చేస్తారు, అధికార పార్టీ యొక్క తప్పులను ఎంతవరకు ఎండగడతారనేది వెయిట్ చేసి చూద్దాం. ఇది ఇవాళ special debate. Keep watching iNews. నమస్తే.